గొల్లపల్లి మండల కేంద్రంలో టీఆర్ఎస్ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం వక్తలు మాట్లాడుతూ అమరవీరుల త్యాగఫలమే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవమని, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం 1969 కంటే మొదటి దశ నుంచి 1200 మంది తెలంగాణ అమరవీరుల త్యాగఫల పోరాటంతో 2014 జూన్ 2న తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిందని వారి సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గొల్లపల్లి మండల శాఖ పక్షాన తెలంగాణ అవతరణ దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలంగాణ భారాస పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. గౌరవ మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు ఎంతో పోరాటం చేసి ఎందరో అమరవీరుల త్యాగఫలంగా ఈరోజు ఈ తెలంగాణ మనకు సిద్ధించింది. ఈ తెలంగాణని భవిష్యత్తులో కేసీఆర్ గారు బంగారు తెలంగాణగా చూడాలని ఎన్నో దాని కొరకు ఎంతో శ్రమించిండ్రు. ఇక ముందు కూడా వారు తెలంగాణను బంగారు తెలంగాణ దిశగా తీసుకుపోయే ప్రయత్నంలో ఉన్నారు. దానికి తెలంగాణ ప్రజలందరూ సహకరించాలని, తెలంగాణ ప్రజలు వారికి మద్దతుగా ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి తెలంగాణ.
వివిధ గ్రామాల నుంచి చేసినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తల ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి ఈ జెండా ఆవిష్కరించిన సందర్భం ఏంటంటే, స్వతంత్ర దినోత్సవానికి 26వ జనవరికి ఎట్లయితే చేసుకుంటున్నామో తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 14 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఈ యొక్క తెలంగాణను సాధించుకున్న సందర్భంగా మరి ఎంతోమంది అమరవీరులు, 1200 మంది అమరవీరులు ఈ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చనిపోయినటువంటి సందర్భంలో ఈ తెలంగాణ అవతరించడం జరిగింది. మరి తెలంగాణ అవతరించిన తర్వాత 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరియు మంత్రివర్గం, ఎమ్మెల్యేలు, మరి అన్ని గ్రామాలు, మండలాలు, పట్టణాలు అన్నీ కూడా అభివృద్ధి చెందినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలనే జరిగిందని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎంతోమంది అమరులైన సందర్భంగా వారికి కూడా ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
ఈరోజు తెలంగాణ అవతరణ దినోత్సవం జరుపుకోవడం జరిగింది గొల్లపల్లి మండలంలో. నిజంగా కూడా ఇది చాలా గర్వకారణం.
ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని మలిదశ ఉద్యమంలో కేసీఆర్ గారు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఆంధ్ర వాళ్ళతోటి పోరాటం చేసి ఇలా తెలంగాణ సాధించిన తెలంగాణను బంగారుమయం చేసుకుంటూ గత 10 సంవత్సరాలుగా ఇలా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఇలా అభివృద్ధి కార్యక్రమాలు, ఇలా దేశంలో పుట్టిన తెలంగాణ అగ్రగామి నిలిచిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నిజంగా కూడా ఇలా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం తెలంగాణ వాసులందరికీ, తెలంగాణ ప్రజలందరికీ ఇది ఒక గొప్ప కానుకగా ఇలా కేసీఆర్ మన అందరికీ ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా తొలి దశ ఉద్యమం నుంచి మలి దశ ఉద్యమం వరకు ఎన్నో ఆంధ్ర నాయకులు చేసిన కుట్రలకు ఇలా ఎంతో ఇబ్బందులు పడ్డ సందర్భంలోకి వెళ్ళి ఏకైక నాయకుడు కేసీఆర్ గారు తన ఏనాడైతే కంకణం కట్టుకున్నాడో తెలంగాణ సాధన కొరకు ఇలా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా తెలంగాణ సాధించడం జరిగింది. సాధించిన తెలంగాణను ఇలా ఎన్నో రకాల ముంగడు తీసుకుపోతేందుకు సంక్షేమ కార్యక్రమం కావచ్చు, అభివృద్ధి కార్యక్రమం కావచ్చు, ముంగడు తీసుకుపోయే ప్రయత్నంలో కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డా కూడా ఇలా బంగారు తెలంగాణ చేసే ప్రయత్నంలో కూడా ఇది ఒక భాగం అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు తెలంగాణ అవతరణ దినోత్సవం జరుపుకున్న తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ శుభాకాంక్షలు, తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.